పాల్వంచ DSP Satish Kumar ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ పరిధిలోని కరకవాగు నుంచి సోనియా నగర్కి వెళ్లే రహదారిపై బైక్ మీద తిరుమల రాజు, అతని బావ వెళుతుండగా శేఖరం బంజర రైల్వే ట్రాక్ సమీపంలో ఆటోలో గుర్తుతెలియని ముగ్గురు వ్యక్తులు వచ్చి బైకును అడ్డగించి తిరుమల రాజు అనే వ్యక్తిపై దాడి చేసి అతని వద్ద ఒక సెల్ ఫోన్, 5,000 రూపాయల నగదును అపహరించికెళ్లారని పాల్వంచ పట్టణ పోలీస్ స్టేషన్లో బాధితుడు తిరుమలరాజు ఫిర్యాదు చేశారు. బాధితుడిచ్చిన ఫిర్యాదు మేరకు పాల్వంచ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. దాన్లో భాగంగా నేడు పాల్వంచ నవభారత సమీపంలో ఆటోను ఆ ముగ్గురు వ్యక్తులు అదుపులో తీసుకొని వారి వద్ద ఒక మొబైల్, 1500 రికవరీ నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆటోను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. నిందితులు ముగ్గురిని రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరు పరుస్తున్నట్లు పాల్వంచ DSP సతీష్ కుమార్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ సర్కిల్ ఇన్స్పెక్టర్ సతీష్ మరియు పాల్వంచ పట్టణ ఎస్ఐ సుమన్, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల 12వ తారీఖు రోజు రాత్రి సుమారు 10 గంటల టైంలో పాల్వంచకు చెందినటువంటి తిరుమల రాజు మరి అతని బావమరిది కరకవాగు నుండి సోనియానగర్ వెళ్తుండగా ఈ శేఖరం బంజర్ ఊరు చివర గల రైల్వే ట్రాక్ వద్ద ఒక ముగ్గురు వ్యక్తులు ఆటోని రోడ్డుకు అడ్డంగా పెట్టి వీళ్ళిద్దరిని ఆపి వీళ్ళపైన దౌర్జన్యం చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 5,000 రూపాయలు మళ్ళీ మొబైల్ ఫోను తీసుకొని వెళ్ళిపోయినారు. ఈ సంఘటన అనంతరం వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మేము కేసు నమోదు చేశాము. కేసు నమోదు చేసిన తర్వాత నేరస్థానానికి వెళ్ళి ఇక్కడ నేరం జరిగినటువంటి పరిస్థితులన్నింటిని కూడా అర్థం చేసుకొని విచారణ ప్రారంభించాము. ఆ విచారణలో తేలింది ఏంటంటే, ఆ అడ్డు పెట్టినటువంటి ఆటో వెనకాల సోగ్గాడు అని రాసి ఉన్నట్టుగా తెలిసింది. అందులో భాగంగా ఆ ఆధారాన్ని టూల్గా ఉపయోగించుకొని మేము విచారణ కొనసాగిస్తుండగా శేఖరం బంజర్కి చెందినటువంటి బానోత్ కిషోర్, బానోత్ కుమార్ అండ్ భూక్యా పవన్ ఈ ముగ్గురు వ్యక్తులు ఈ నేరం చేసినట్టుగా తెలిసింది మాకు. వారిని ఈరోజు అరెస్ట్ చేసి విచారించగా వాళ్ళు నేరాన్ని అంగీకరించారు. వాళ్ళ వద్ద నుండి దొంగిలించినటువంటి మొబైల్ ఫోను ప్లస్ ఒక 1500 రూపాయలు, అలాగే నేరంలో ఉపయోగించినటువంటి ఆటోను కూడా సీజ్ చేసి వాళ్ళని ఈరోజు కోర్టుకు పంపడం జరుగుతా ఉంది.